కురుక్షేత్రంలో యుద్ధం మొదలై 11వ రోజుకి వచ్చింది. భీష్ముడు పాండవులపై ఎదురులేని శక్తితో పోరాడుతున్నాడు. అతని విల్లు, బాణాలు ఆకాశంలో కిరణాల్లా మెరుస్తున్నాయి. పాండవ సైన్యం భయంతో వెనక్కి తగ్గుతోంది. అర్జునుడు ఎంత ప్రయత్నించినా భీష్ముడిని పూర్తిగా ఆపలేకపోయాడు. ఒకవేళ భీష్ముడిని ఆపకపోతే పాండవుల యుద్ధంలో ఓటమి ఖచ్చితమవుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని దగ్గరికి వచ్చి నెమ్మదిగా ఇలా అన్నాడు: భీష్ముడు నీకన్నా బలవంతుడు కాదు. కాని నీ మనసులో ఆయనపై ఉన్న గౌరవమే నిన్ను ఆపుతోంది. అర్జునుడు తల వంచి నిజం అంగీకరించాడు. ఆ సమయంలో పాండవులు ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నారు. భీష్ముడు తాను యుద్ధించడానికి ఉపయోగించిన జబ్బులో ధర్మానికి, స్త్రీలకు, ఆయుధాలు ధరించని వారికి హాని చేయము అనే వ్రతం ఉండేది. అందుకే వారు శిఖండిని ముందుకు నిలిపారు. శిఖండిని చూసి భీష్ముడు బాణాలు ప్రయోగించలేదు. అర్జునుడు ఈ అవకాశంలో భీష్ముడిపై బాణవర్షం చేశాడు. భీష్ముడు శరీరమంతా బాణాలతో నిండి, నేలపై పడకుండా బాణాల పర్ణం, బాణాల మంచం పై నిల్చినట్లు పడిపోయాడు. అతను ప్రాణం విడవలేదు. ఎందుకంటే అతనికి ఇచ్ఛామరణం వరం ఉంది.
Please subscribe my channel.